AICC అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే మరియు లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సూచనల మేరకు నిర్వహిస్తున్న జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా శనివారం నాడు కొంపల్లి మున్సిపాలిటీలో మున్సిపాలిటీ అధ్యక్షుడు బైరి ప్రశాంత్ గౌడ్ అధ్యక్షతన సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కొంపల్లి మున్సిపల్ కమ్యూనిటీ హాల్లో నిర్వహించగా కార్యక్రమానికి కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కొలను హనుమంత్ రెడ్డి, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సారెడ్డి, భూపతి రెడ్డిలు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరం కష్టపడాలని, అధికారం లేనప్పుడే పార్టీ జెండా వీడకుండా కార్యకర్తలు నిలిచారని, అధికారం ఉన్నప్పుడు అందరం చురుగ్గా ఉండాలని, కాంగ్రెస్ పార్టీకి యజమాని కార్యకర్తే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చెప్పొద్దనుకున్నాం కానీ చెప్తున్నా, కొంపల్లిలో మంచి స్ట్రాంగ్ నాయకత్వం మనకు తయారైంది. వాళ్ళను మనం ఫుల్ ఫ్లెడ్జ్గా కనుక ఉపయోగించుకుంటే, వాళ్ళకు పనులు చెప్తే కొంపల్లిలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని శక్తిగా ఎదుగుతుందని కూడా నేను నిన్న మాట్లాడుతున్నాను. కొన్ని చోట్ల కొంత వీక్ ఉన్నాం మనం, కానీ కొంపల్లిలో మంచిగా ఉంది, స్ట్రాంగ్గా ఉంది. దీన్ని ఇప్పుడే మన శివకుమార్ గారు చెప్తా ఉన్నారు, అన్న మేమంతా స్ట్రాంగ్గా ఉన్నాం, ఇంకా చేయాలని మాకు ఉత్సాహం ఉంది, కానీ గవర్నమెంట్ రాకముందు ఉన్నంత ఉత్సాహం ఇప్పుడు లేదు, మాకు కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది అని చెప్తున్నారు. ఎస్, ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది అనే విషయం మన పార్టీ నాయకత్వానికి తెలిసింది. తెలిసే ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని అదేవిధంగా మన నాయకులను, కార్యకర్తలు అందరినీ కూడా యాక్టివేట్ చేసి, మోటివేట్ చేసి ప్రజల్లోకి మీరు ఉండాలి. రాబోయే 1 ఇయర్లో మనకు ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి, గ్రేటర్ హైదరాబాద్ కానీ మున్సిపల్ కానీ. అప్పటి వరకు కూడా మన కార్యక్రమాలన్నీ కొనసాగిస్తూ మరి మన ప్రాంతంలో పార్టీని తిరుగులేని శక్తిగా మనం చేయాలి. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 18 గంటలు పనిచేస్తున్నారు. ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి 18 గంటలు పంటుండే, అది ఫామ్ హౌస్లో, ఎవరికి కలవకపోతుండే. కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు మనం ఒక మీటింగ్ పెడితే కొన్ని వేల మందితో ఫోటోలు దిగిండు. మీరు చూసిండ్రో లేదు, పార్లమెంట్ ఎలక్షన్స్ కు ముందు క్యాంప్ ఆఫీస్లో మీటింగ్ పెట్టినప్పుడు అన్న కార్యకర్తలంతా మీకు కలవాలంటే అందరూ రండి అని చెప్పి 3-4 గంటలు నిలబడి కొన్ని వేల మందితో ఫోటోలు దిగిండు. బహుశా నేనైతే ఏ ముఖ్యమంత్రి అంత సింపుల్గా ఉండే ముఖ్యమంత్రిని చూడలేదు.
ఆ రోజు కొంపల్లిలోనే మనం మొదలుగా దూలపల్లి నుంచి మన పాదయాత్ర కానీ గొప్ప పాదయాత్ర చేసినాం. కొత్తుల్లాపూర్ నియోజకవర్గంలో మార్పు కోసం ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర అని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. మీరందరూ కూడా చాలా పెద్ద ఎత్తున భాగస్వాములు అయినారు. దూలపల్లిలో చేసి కొంపల్లిలో మనం ఇంచుమించు ఆ రోజులు మనం ఇంటింటికి కార్యక్రమాన్ని జెండాలు తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని చెప్పి మనము కేసీఆర్ చేసినటువంటి దుర్మార్గాలను బయటపెట్టి మనం అందరినీ కూడా ప్రజలను చైతన్యవంతులను చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఆ రోజు జరిగిన తర్వాత మరి ఇక్కడ ఒక కార్నర్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు స్వచ్ఛందంగా 3 నుంచి 4 వేల మంది ప్రజలు వచ్చినారు. అంటే మీరు ఆ రోజు ఎంత కష్టపడ్డారు ఏందనేది మరి ఆ రోజు తెలిసినటువంటి విషయం. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, 15 నెలలు అయింది, 18 కౌన్సిలర్లు ఉన్నారు, స్ట్రెంత్ సరిపోతలేదు ఇక్కడ. దీనికి కారణం ఏందనేది మనం బేరీసుకోవాల్సినటువంటి అవసరం. సరే, స్ట్రెంత్ చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు హైకమాండ్ తీసుకుంటుంటుంది. మరి ఈ కార్యక్రమం కూడా బాగా ప్రజల దగ్గర పోవాల్సినటువంటి కార్యక్రమం. ఏదైతే మీరు చెప్తా ఉన్నారో ఇప్పుడు స్కీమ్స్ చాలా ఇచ్చారు మన ముఖ్యమంత్రి గారు, కానీ మనం తీసుకుపోవట్లేదు. ఎక్కడికక్కడ సోషల్ మీడియా అనేది ఇంకోరో ఇంకోరో చేసేవాళ్ళు, సోషల్ మీడియా మనమే చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది మనం ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే అసలు ఇప్పటి వరకు నాకు తెలిసి కొంపల్లి మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీలో ఒక ఫిషరీ చైర్మన్ వరకు కూడా మనం కమిటీ చేస్తున్నాం. అదే కదా అంటే.